Hi friends, welcome to our channel. ఇది దేవుడి రేఖ. చేతిపై ఈ గీతను దేవుడు గీసిన రేఖగా జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. చేతి మీద ఈ నిలువు గీత కలిగిన వారు చాలా అదృష్టవంతులని నమ్ముతారు. అయితే అందరికీ ఈ రేఖ ఉండదు. అందుకే దీని గురించి తెలిసిన అందరూ తమ చేతిలో ఈ రేఖ ఉందో లేదో చూసుకుంటారు. ఇంకా ఈ రేఖకు సంబంధించిన ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోబోయే ముందు ప్లీజ్ Subscribe our channel. చేతిలో ఈ రేఖ కలిగిన వారు క్లిష్ట పరిస్థితుల్లో తమ వెంట దేవుడు నిలుస్తాడని విశ్వసిస్తారట. చేతిలో ఈ రేఖ గనక ఉంటే ఇక జీవితకాలం మొత్తం దేవుడు తోడు దొరికినట్టేనట. అసలు చేతిలో ఈ రేఖ ఉంటే ఎటువంటి గడ్డు పరిస్థితుల్లోనైనా చాలా ఈజీగా ఎదుర్కొంటారని ప్రపంచవ్యాప్తంగా చాలా మంది ప్రజల నమ్మకం. వారితోనే లక్, లవ్ ఉంటుందని ప్రగాఢంగా విశ్వసిస్తారు. కానీ ఇదంతా కేవలం నమ్మకాలు కలిగిన వారికి సంబంధించిన విషయం మాత్రమే. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీ కామెంట్స్ని కామెంట్ బాక్స్లో రాయగలరు. మా ఛానల్ని Subscribe చేయడం మర్చిపోకండి. Thanks for watching.